నిర్మల్ జిల్లా పట్టణంలో ఇద్దరు గంజాయి విక్రయదారులను పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్ కు తరలించడం జరిగిందని ఏఎస్పీ అవినాష్ కుమార్ పేర్కొన్నారు మంగళవారం పట్టణంలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇద్దరి గంజాయి విక్రయదారుల అరెస్టు విషయంపై మాట్లాడారు పట్టణానికి చెందిన షేక్ అహ్మద్ సుల్తాన్ అనే ఇద్దరు దుండగులు గాంధీగంజ్ సమీపంలో గంజాయి విక్రయిస్తున్నారని పక్కా సమాచారం మేరకు సిఐ గోపీనాథ్ ఎస్ఐ నవనీత్ రెడ్డి సిబ్బందితో కలిసి దాదాపు రెండు కేజీల గంజాయిని విక్రయదారులను అదుపులోకి తీసుకున్నారని పేర్కొన్నారు ఇట్టి వ్యక్తులపై గతంలో సైతం కేసులు ఉన్నాయంటూ తెలిపారు లాస్ట్ ఇయర్ సుల్తాన్ మనకు వెళ్ళారు ముందు ఒక రెండు నెల ముందు ఒక వన్ టెన్ కేస్ ఫ్యాన్ నెంబర్ ఇక్కడ అయింది దాంట్లో వాళ్ళు ఇద్దరికి పేరు మళ్ళీ చెప్పారు ఆ కేసులో వాళ్ళు కూడా అక్యూజ్ ఇన్వాల్వ్ ఉన్నారు మళ్ళీ ఈ రోజు ఒక కొత్త కేసు థర్డ్ కేసు చాలా కేసెస్ ఉన్నాయి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే మన పబ్లిక్ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే మనకు ఇన్ఫర్మేషన్ పంపవచ్చు కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేసుకొని దాని మీద యాక్షన్ మేము తీసుకుంటున్నాము ఫర్దర్ మేము మాకు బహసా రూరల్ మండల్ బహసా గ్రామీణ క్షేత్రం నుండి వేరే వేరే ప్లేస్ నుండి ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి దాని మీద కూడా మేము ఫర్దర్ యాక్షన్ తీసుకుంటున్నాము సో ఈరోజు మార్నింగ్ మనకు ఒక సూచన ఇన్ఫర్మేషన్ వచ్చింది గాంధీ దగ్గర ఇద్దరు రెండు వ్యక్తులు గాంధీ ఆమెస్తున్నారు ఇది ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు సిఐ గారు లీగల్ ప్రొసీజర్ ఫాలో చేసుకొని నవనీత్ రెడ్డి మన కొత్త వచ్చిన ఎస్ఐకి అక్కడ పంపారు ఎస్ఐ నవనీత్ రెడ్డి గారితో మన తహసీల్దార్ ఆఫీస్ నుండి రెండు గవర్నమెంట్ పంచాయస్తో పాటు అక్కడ వెళ్ళి ఇద్దరు వ్యక్తికి పట్టుకో పట్టుకోవడం జరిగింది పట్టుకున్నప్పుడు మనకు మోర్ దాన్ టూ కేజీస్ ఆఫ్ గాంజా రికవరీ రికవరీ అయింది షేక్ అహ్మద్ సెకండ్ సుల్తాన్ ఈ ఇద్దరు ముందు కూడా గాంజా కేసులో జైల్ ముందు జైలు వెళ్ళారు ఒక ముదో కేసులో ఒక మన డౌన్ కేసులో వన్ హండ్రెడ్ టెన్ మన పత్తా కేసులో కూడా వీళ్ళు ఇద్దరుకి పేరు ఉంది మళ్ళీ ఈ రోజు వాళ్ళు పట్టుకోవడం జరిగింది సో బేసిక్ గా ఏమైతే వీళ్ళు రెగ్యులర్ గా ఇదే పని చేస్తున్నారు సో ఈ రోజు మనం వారికి పట్టుకొని జైలుకి పంపిస్తున్నాము సో మళ్ళీ మళ్ళీ అదే మాట మేము చెప్తున్నాము గాంజా అంటే గాంజా పెద్ద ఇష్యూ మన గాంజా కానీ నిర్మల్ గాని గాంజా ఇస్ దింగ